నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ఆర్ఐల చుట్టూ ఒక పెద్ద అంశం నడుస్తోంది. అసలు ఎన్ఆర్ఐల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించాలా, పార్టీలు వాళ్ళకి టికెట్లు ఇవ్వాలా వద్దా అనే దాని మీద విమర్శలు, ప్రతివిమర్శలు, స్వాగతాలు ఇక అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఏంటంటారు అసలు ఎన్ఆర్ఐల చుట్టూ నడుస్తున్నటువంటి ఈ కథ ఏంటంటారు? నిజంగానే ఎన్ఆర్ఐల్ని దూరం పెట్టాలంటారా? మీరేం చెప్తారు?
ఒక కీలకమైన చర్చ గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నలుగుతున్నదైతే వాస్తవమే. అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాలకి కొన్ని రాజకీయ పార్టీలు ఎన్ఆర్ఐలను అభ్యర్థులుగా పరిగణలోకి తీసుకుంటున్నారు అన్న నేపథ్యంలో ఈ చర్చ కొంచెం కీలకంగా మారింది. అయితే ఇవాళ ఎన్ఆర్ఐలు రాజకీయాల్లో ప్రవేశించడం కానీ పోటీ చేయడం కానీ ఈరోజే కొత్తగా మొదలుగాల, ఈరోజే ముగింపు కూడా కాదు ఇది. అదే సందర్భంలో ఎన్ఆర్ఐ అయిన మాత్రాన రాజకీయాల్లోకి రాకూడదు అని చెప్పని ఆదేశించే హక్కు ఎవరికి ఉంది? ఎన్ఆర్ఐలు రాజకీయాల్లో ప్రవేశించకూడదు, సామాజిక అంశాల పట్ల స్పందించకూడదు, ఇక్కడ ప్రజాసేవలో పాల్గొనకూడదు అని చెప్పని నిర్దేశించే హక్కు ఎవరికి ఉంది? మీరు ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో జితేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎన్ఆర్ఐగానే రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆత్మచరణ్ రెడ్డి గారిని ఒక ఆయన ఉండేవారు, గతంలో ఎంపీగానో చేసినట్టున్నారు మహబూబ్నగర్ జిల్లా నుంచి, ఆయన రాజకీయాల నుంచే ప్రవేశించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు, chandrababu నాయుడు గారు ఆ రోజుల్లో తటస్థుల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించిన మీదట ఆ రోజు విజయరామారావు గారు, శనక్కలన్న గారు లాంటి కొంతమంది ప్రయోగాలు ఫెయిల్ అయినాయి. అంటే వాళ్ళకి రాజకీయంగా అవకాశాలు దక్కినాయి, మంత్రి పదవులు దక్కినాయి, కానీ సీరియస్గా రాజకీయాల్లో కొనసాగలేక అదే సందర్భంలో వారి వల్ల పార్టీకి దక్కిన ప్రయోజనం కన్నా కూడా జరిగిన నష్టం ఎక్కువగా జరిగింది. అదే సందర్భంలో మీరు గమనించుకుంటే సానా మారుతి గారు అని చెప్పని కరీంనగర్ జిల్లా నుంచి ఒక ఎమ్మెల్యే గారు ఉండేవారు. మీరు ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం సందర్భంగా కూడా ఆ రోజు ఇరిగేషన్ రంగ నిపుణుడిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన ఆ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర జలయజ్ఞం ప్రాజెక్టులో జరిగిన చర్చా గోష్ఠిలో వారి పరిజ్ఞానం తెలుగుదేశం పార్టీకి చాలా అడ్వాంటేజ్గా మారింది. అందువల్ల తటస్థుల్ని రాజకీయాల్లోకి ఆహ్వానించడానికి అభ్యంతరం చెప్పవసరం లేదు. వివిధ రంగాల్లో నిపుణులైన వ్యక్తులు వాళ్ళు రాజకీయాల్లో రాణించలేరని చెప్పని భావించడానికి ఆస్కారం లేదు. అదే సందర్భంలో ఏంటంటే రాజకీయ పార్టీలు అవకాశం దక్కి ప్రజల నమ్మకంతో వాళ్ళకి ఓట్లేసి గెలిచినా ఓడినా సరే వాళ్ళు సీరియస్గా పాలిటిక్స్లో కంటిన్యూ అయినంత వరకు డెఫినెట్గా వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే జరుగుతున్నది ఏంటంటే వివిధ రంగాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఒక గెలుపో ఓటమో దక్కిన తర్వాత తిరిగి రాజకీయాల్లో సీరియస్గా కంటిన్యూ కాక ఆ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండక, లేదు ప్రజల కష్ట సుఖాల్లో వాళ్ళు పాలు పంచుకోని నేపథ్యంలోనే ఇటువంటి వాళ్ళని ఎందుకు రాజకీయాలు ఎంటర్టైన్ చేయడం అని చెప్పని కొంతమంది విషయంలో కంప్లైంట్ వస్తున్నది వాస్తవమే.
అదే సందర్భంలో ఇప్పుడు ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఎవరు ఎన్ఆర్ఐలు? మన సమాజంలో అంతర్భాగమే కదా. మన కుటుంబాల నుంచి వాళ్ళు ఉపాధి అవకాశాల రీత్యా వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళిన వాళ్ళే కదా. చదువుకున్న వాళ్ళు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, ముఖ్యంగా అన్నిటికన్నా చట్టాన్ని గౌరవించేవాళ్ళు. ఇవాళ రాజకీయాల్లో కొనసాగుతున్న చాలామందిని చూస్తున్నాం మనం. ఒక రకమైన బరితెగింపు, చట్టం అంటే గౌరవం ఉండదు, రాజ్యాంగం అంటే గౌరవం ఉండదు, వ్యవస్థలను గౌరవించరు. వాళ్ళందరికన్నా చదువుకొని సమాజం పట్ల చట్టం పట్ల గౌరవం కలిగి ఉన్న ఎన్ఆర్ఐలకి ఎన్నికల రంగంలో, రాజకీయ రంగంలో అవకాశం కల్పించడం అనేది నూటికి నూరు రూపాయలు ఆహ్వానించదగ్గ పరిణామం. ఇవాళ మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, మన కుటుంబాల నుంచి మెజారిటీ నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రాంతం నుంచి మొదలుపెట్టి ఎక్కువ మంది విదేశాలకి ప్రయాణం అయ్యారు. ఎయిటీ సెవెన్ నైంటీ వన్ మా తమ్ముడు ఇంజనీరింగ్ చేశాడు. తను ఇంజనీరింగ్ పూర్తయిన సందర్భంలో అప్పుడు టోఫెల్ రాసి ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళటం అనేది చాలా వేగం పుంజుకుంది. అంతకుముందు మా గుంటూరు జిల్లా నుంచే ఎక్కువ మంది డాక్టర్స్ వలస వెళ్ళారు. ఆ తర్వాత రోజుల్లో ఇంజనీర్లు ఆ మైగ్రేషన్ అనేది చాలా వేగం పుంజుకుంది. పంతొమ్మిది వందల తొంభై దశకం మొదట్లో మధ్యతరగతి కుటుంబాల నుంచి, రైతు కుటుంబాల నుంచి వాళ్ళు అక్కడ వరకు వెళ్ళి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి అక్కడ స్థిరపడ్డ తర్వాత ఎన్ని సాక్రిఫైజెస్ వాళ్ళు చేశారు ఆ జీవితంలో స్థిర స్థిరపడటానికి. ఇవాళ ఇక్కడ మనం ఒక స్థాయి ఉద్యోగం చేసేవాళ్ళు ఇంట్లో పని మనిషిని పెట్టుకునే స్తోమత ఉంటుంది, ఇవాళ కారుకు డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లగ్జరీస్ అన్నీ సాక్రిఫైస్ చేయాలి. అయినా సరే ఒక్కొక్క రూపాయి అంటే ఇక్కడ రూపాయల్లో ఆ కన్వర్షన్లో లెక్కేసుకొని రూపాయి ఒక్కొక్క డాలరు పోగు చేసుకొని ఇవాళ వాళ్ళేమి మేడల మిద్దెలు కట్టుకుంటున్నారా? ఇవాళ ఇక్కడ కుటుంబాలను ఎంత పైకి తీసుకొచ్చారు? గ్రామాల్లో chandrababu నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు కంట్రిబ్యూషన్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ గ్రామాల్లో ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చూసుకున్నా ఆ గ్రామానికి సంబంధించిన ఎన్ఆర్ఐ కంట్రిబ్యూషన్ లేని గ్రామం ఏది? ఇవాళ కుటుంబంలో ఎవరికైనా కష్టం వచ్చిందంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఎన్ఆర్ఐఏ. అదే సందర్భంలో సమాజానికి ఏదైనా అవసరం అన్నా కూడా మొట్టమొదటి గుర్తొచ్చేది మనకు సంబంధించిన ఎన్ఆర్ఐస్ ఎవరున్నారనే కాంటాక్ట్ చేస్తాం. వీటికి అన్నిటికీ పనికొస్తారు, వీటికి అన్నిటికీ వాళ్ళ సేవింగ్స్ అవసరం. ఎవరైనా పేద కుర్రాడు చదువుకు అవసరపడుతున్న అవసరంలో ఉన్నాడు, వాడికి ఏదైనా స్పాన్సర్షిప్ కావాలి అనగానే మనకు సంబంధించిన ఎన్ఆర్ఐ ఎవరైనా ఉంటే వాళ్ళని కాంటాక్ట్ చేసి మన గ్రామంలో పలానా కుర్రాడు ఉన్నాడు, నువ్వేమైనా స్పాన్సర్ చేస్తావని అడుగుతాం మనం. లిబరల్గా రెస్పాండ్ అయ్యేది, ఆ కంట్రిబ్యూట్ చేసేది కూడా వాళ్ళే. అటువంటి సందర్భంలో వాళ్ళని మాత్రం ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ఎట్లా నిర్దేశిస్తారు? ఇక్కడ ఖచ్చితంగా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఏ విధమైన కంప్లైంట్స్ ఉంటాయి? వాళ్ళు ఒక సిస్టమేటిక్ లైఫ్కి అలవాటు పడ్డారు. ఇక్కడ రాజకీయాల్లో ఉండే ఈ రఫ్నెస్కి వాళ్ళు అడాప్ట్ అవ్వలేరు.
ఈ సమాజంలో అంతర్భాగం ఇక్కడ పెరిగిన వాళ్ళే వాళ్ళు కూడా. అయినా సరే ఖచ్చితంగా ఒక సిస్టమాటిక్ లైఫ్లో అలవాటు అలవాటు పడ్డది వాస్తవమే. రఫ్నెస్ ఎందుకు ఉండాలి రాజకీయాల్లో? సిస్టమైజ్డ్గా రాజకీయాలను ఎందుకు మార్చలేరు? రాజకీయాలను కూడా బాధ్యతాయుతంగా, చట్టానికి లోబడి, అతిక్రమణ లేకుండా, అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు వీటికి అతీతంగా రాజకీయాలు నడపలేరా?
ఎస్, అంటే ఇక్కడ
ఇవాళ అన్ని దేశాల్లో రాజకీయాలు అంత హుందాగా నడవట్లేదా?
ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఎన్ఆర్ఐలు అనగానే వస్తున్నటువంటి ప్రధానమైన కంప్లైంట్ ఏంటంటే, ఇప్పుడు ఎన్నికలకి ఎన్నికలకి మధ్య ఐదేళ్ల గ్యాప్ ఉంటుంది. ఈ ఐదేళ్లలో అక్కడ స్థానిక నాయకత్వమో లేదంటే రేపు టికెట్ ఆశించో ఎవరో ఒక యువనేతో లేదంటే అప్పటి వరకు ఉన్నటువంటి పార్టీ కార్యకర్త కష్టపడి పనిచేస్తారు. గ్రౌండ్లో కార్యకర్తలకి ప్రజలకి మొత్తానికి అతనే అన్నట్లుగా రిప్రజెంట్ చేస్తారు, అండగా ఉంటారు, అన్ని పనులు చేస్తారు. లాస్ట్ మినిట్కి వచ్చేసరికల్లా అమెరికా నుంచి ఒక ఎన్ఆర్ఐ సూట్ కేసులతో దిగుతాడు, పార్టీ ఆఫీస్కు సూట్ కేసులు వెళ్తాడు, ఈ సూట్ కేసు అలా కుడి చేత్తో ఇస్తాడు, ఎడం చేత్తో టికెట్ తీసుకుని వచ్చేసి పోటీ చేస్తాడు. ఇది ఎక్కడ న్యాయం? మరి ఐదేళ్లు కష్టపడి ఈ కార్యకర్త ఏమైపోవాలి, ఈ నాయకుడు ఏమైపోవాలి అనేది ఒక ప్రచారం, ఒక ప్రాపగాండ. అది అందులో ఎంతవరకు వాస్తవం ఉందో నాకైతే తెలియదు, మీరే చెప్పాలి.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ ఆవిర్భావం జరిగినాడు. ఆ రోజు ఆయన అభ్యర్థులుగా ఎంపిక చేసుకున్న వాళ్ళు ఎవరికి కూడా చాలామందికి రాజకీయ నేపథ్యం లేదు. కోటీశ్వర్ల కుటుంబాలు అవునా కాదని పరిగణలోకి తీసుకోవాలి. అంటే వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టగలిగిన స్తోమత ఉందా లేదా అనేది పరిగణలోకి తీసుకోవాలి. అసలు డబ్బు అనేది ఒక క్రైటీరియా కాదు. ఆ రోజు ఆయన పరిగణలోకి తీసుకుంది చదువుకున్నాళ్ళు, సమాజం పట్ల అంకితభావం కలిగిన వాళ్ళు, ప్రజలకు ఏదైనా చెయ్యాలి అని చెప్పిన తాపత్రయం ఉన్నవాళ్ళు, ఫ్రెష్ బ్లడ్ని ఎంపిక చేసుకున్నాడు ఆయన. రాజకీయ వారసత్వాలు ఇటువంటి వాటిని పరిగణలోకి తీసుకోవాలి. అటువంటి వాళ్ళకి అవకాశాలు కల్పించారు. కానీ ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? ఇవాళ రాజకీయాలు ఎంత కాస్ట్లీ అఫైర్గా మారిపోయినాయి. నూటికి నూరు పాళ్ళు మీరు చెప్పింది వాస్తవం. ఇది ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయికే కాదు. నాకు సుదీర్ఘకాలం స్థానిక రాజకీయాల్లో అనుభవం ఉంది, నాకు ప్రమేయం ఉంది నాది. నేను చెప్తున్నా, గ్రామ స్థాయిలో అక్కడ ఆ గ్రామం గురించి, పార్టీ గురించి పట్టించుకునే వ్యక్తి ఒకడు ఉంటాడు. బరువు బాధ్యతలు మోసేది అతనే, ప్రజలకు జవాబుదారీగా అతనే ఉంటాడు. ఆ గ్రామంలో డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, ఆ ప్రజలకు సంబంధించిన అంశాలు కానీ, పార్టీ ప్రో ప్రోగ్రామింగ్ కూడా ఇతనే బాధ్యత బరువు మొత్తం మోస్తాడు. కానీ ఒక పంచాయతీ సర్పంచ్గా ఎంపిక చేసుకోవాల్సి వచ్చేటప్పటికి ఇతనికి ఉన్న మైనస్ ఏంటి అంటే, ఇతని దగ్గర డబ్బులు ఉంటేనే ఇతనికి ఎలిజిబుల్. ఎంత ఖర్చు పెట్టుకోగలుగుతాడనే ప్రాతిపదికగానే ఒక పంచాయతీ సర్పంచ్కి అభ్యర్థిని ఎంపిక దొరుకుతుంది. డబ్బు ఖర్చు పెట్టుకునే అభ్యర్థిని వడబోసి ఎత్తుకుంటున్నాం మనం. అంటే పంచాయతీ సర్పంచ్కే డబ్బు అనేది ఒక క్రైటీరియాగా మారిపోయిన దగ్గర ఇది కోడి ముందా గుడ్డు ముందా అని చెప్పని అభ్యర్థులు ఓటర్లకి అలవాటు చేస్తున్నారా, ఓటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఏది ఏమైనా సరే అది సైమల్టేనియస్గా జరిగిపోతుంది. ఇవాళ డబ్బు డిక్టేట్ చేస్తుంది. ఈ సందర్భంలో ఎమ్మెల్యే స్థాయి అయినా మున్సిపల్ కౌన్సిలర్ స్థాయి అయినా సరే డబ్బే ప్రాధాన్యంగా మారిపోతా మారిపోతున్న దగ్గర ఖచ్చితంగా పార్టీ లాయల్టీ లేదు, పార్టీలో ముందు నుంచి పనిచేసిన వాళ్ళు వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి అని కనుక ఖచ్చితంగా అన్ని పార్టీలు నిర్ణయించుకొని వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తే ఈ డబ్బు సూట్ కేసులు పనిచేయవు.
అసలు వీళ్ళు ప్రయారిటీ కూడా కాదు ఆ రోజు. ఖచ్చితంగా ఎవరైతే రూట్ లెవెల్లో పార్టీకి లాయల్గా ఉండి ప్రజలకి అంకితం అయి ఉండి సమాజం పట్ల బాధ్యతగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే అవకాశాలు ఇవ్వటం మొట్టమొదటి పార్టీలు అలవర్చుకుంటే ఆ రోజు ఎన్ఆర్ఐ అనేది ఒకటి మనం ఎందుకు పరిగణలో తీసుకుంటున్నాం? ఇప్పుడు మన రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఆరు లిస్టులు విడుదల చేసింది. ఈ ఆరు లిస్టులు విడుదల చేసిన దాంట్లో అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేటకి తీసుకొచ్చారు. నరసరావుపేట లోకల్ అతను.
కాదుగా.
అక్కడ స్థానికంగా గత ఐదు సంవత్సరాలుగా అద్భుతంగా పనిచేసిన ఎంపీ ఉండగా నెల్లూరు జిల్లా నుంచి అతన్ని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? అంటే నెల్లూరు నుంచి ఒక నాన్ లోకల్ క్యాండిడేట్ నరసరావుపేట వస్తున్నప్పుడు ఎన్ఆర్ఐ అయిన మాత్రం రెంటి మధ్య తేడా ఏం లేదు.
ఖచ్చితంగా.
నేను ఒక వంద ఎగ్జాంపుల్ చెప్తా మీకు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాద్ నుంచి శివశంకర్ గారిని తెనాలి పార్లమెంట్కి తీసుకొచ్చి పోటీ చేయించారు శారద గారి మీద. అప్పుడు సిట్టింగ్ ఎంపీ శారద గారు, మన యాక్ట్రెస్ శారద గారు, ఈయన నెగ్గారు అక్కడ.
అవును.
ఆ ఐదు సంవత్సరాల కాల పరిమితులు అంటే తొంభై ఎనిమిది నుంచి మళ్ళీ తొంభై తొమ్మిదికి ఎలక్షన్స్ జరిగినాయి. ఆ సంవత్సరంన్నర కాలంలో నాకు తెలిసి మళ్ళీ నియోజకవర్గంలో ఈయన ఎప్పుడు ఒకసారి కూడా మేము చూడాలి మళ్ళీ తిరిగి, మా నియోజకవర్గమే అది.
ఓకే.
ఇవాళ గల్లా జయదేవ్ గారు తిరుపతి నుంచి వచ్చి గుంటూరు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేసి టూ టర్మ్స్ గెలిచారు.
చిత్తూరు నుంచి.
ఆయన గుంటూరు లోకల్ కాదు, కాకపోతే గుంటూరు వారి అల్లుడు.
అవును.
ఇవాళ ఏ బుర్రిపాలెనికైతే గల్లా జయదేవ్ గారు అల్లుడో ఇప్పుడు గుంటూరుకి ఒక ఎన్ఆర్ఐని ప్రతిపాదిస్తూ ఉన్నారు.
అవును.
ఆయన ఆ బుర్రిపాలెం వాసే.
అవును.
కాబట్టి ఎవరూ నేటివ్ కాకుండా పోరు.
అవును.
పక్కూరు నుంచి ఈ ఊరికి రావటం ఎంత నాన్ లోకలో, అమెరికా నుంచి వచ్చినా అంతే. అమెరికా నుంచి వస్తున్నారు కాబట్టి అని చెప్పని ఒక రకంగా ఉండేది ఏంటి అంటే కొంత జలస్, వీళ్ళకి అడిషనల్ ప్రివిలేజ్ దక్కుతుంది, వీళ్ళు ఎన్ఆర్ఐస్ కాబట్టి పార్టీస్ వీళ్ళని ఇమ్మీడియట్గా రికగ్నైజ్ చేస్తున్నాయి, మనకన్నా వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కొంత ఆ జలస్ అయితే ఉంది.
అవును. పది పది పర్సెంట్ అని ఉంటుందండి. ఇప్పుడు ఏ పార్టీలో చూస్తే ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐకి టికెట్ ఇవ్వటం కానీ లేదంటే ఆశావాహులు కానీ ఒక ఒక టెన్ పర్సెంట్ అని ఉంటారా?
పది పర్సెంట్ లేరు, పది పర్సెంట్ లేరు.
అంత కూడా లేరా? మరి దానికోసం ఎందుకు ఇంత గగ్గోలు?
నే నేను అదే చెప్తున్నా, పది పర్సెంట్ లేరు. ఇదే సందర్భంలో ఒక ఎన్ఆర్ఐని ప్రతిపాదిస్తూ ఉన్నప్పుడు అతనికి పోటీగా అభ్యర్థిత్వాలు క్లెయిమ్ చేసుకుంటాను, మిగిలిన వాళ్ళు ఏమన్నా డే టు డే పార్టీ అఫైర్స్లో కానీ, డే టు డే కార్యకర్తలతో కాంటాక్ట్లో కానీ, ప్రతిరోజు ప్రభుత్వ వ్యతిరేక పోరాటాల్లో కానీ పాల్గొంటున్నారా? వాళ్ళు వాళ్ళ వ్యాపారాలే చేసుకుంటున్నారు. అందరికీ ఉన్న ఏకైక ఏకైక క్వాలిఫికేషన్ ఏంటి అంటే డబ్బు. ఆ డబ్బు పెట్టడానికి ఆ సందర్భం వచ్చేటప్పటికి రాజకీయ పక్షాలన్నీ కూడా వ్యాపారస్తులు ఉన్నారా, కాంట్రాక్టర్లు ఉన్నారా, పారిశ్రామికవేత్తలు ఉన్నారా, ఎన్ఆర్ఐస్ ఉన్నారా, ఇవే పరిగణలోకి తీసుకుంటున్నారు. మొదటి నుంచి మన పార్టీ జెండా పుట్టిన దగ్గర నుంచి పార్టీకి అంకితమైన వాళ్ళు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, అన్ని ప్రభుత్వ వ్యతిరేక పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళు, ప్రాణం పోయినా సరే ఎదుటి వ్యక్తికి ప్రలోభపడనాళ్ళు, రాజీ పడని ధోరణి తంది, అద్భుతమైన వ్యక్తిత్వం అవుతుంది అని చెప్పని ఒక పది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి టికెట్లు ఇవ్వటం మొదలు పెట్టమనండి.
అప్పుడు అసలు సిసలైన నాయకుల్ని పెంచి పోషించుకున్నట్టు అవుద్ది. ఇవాళ రాజకీయాల్లో ఉచ్చస్థితిలో ఉన్న నాయకులందరూ అట్లా ఎదిగొచ్చిన వాళ్ళే. యూనివర్సిటీల నుంచి, కాలేజీల నుంచి ఎదిగొచ్చిన నాయకులే ఇవాళ వివిధ పార్టీల్లో ఉచ్చస్థితిలో ఉన్నారు. chandrababu నాయుడు గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, మోత్కుపల్లి నరసింహులు గారైనా, వెంకయ్యనాయుడు గారైనా, జైపాల్ రెడ్డి గారైనా వీళ్ళందరూ విద్యార్థి రాజకీయాల నుంచి ఎదిగొచ్చారు. ఇవాళ దానికి స్కోప్ లేదే, ఆ స్థాయి అవకాశాలు లేవు, పార్టీల నుంచి గుర్తింపు లేదు, సమాజం కూడా కన్సిడర్ చేయటంలా. వాళ్ళ తరపున ప్రశ్నించడానికి వాళ్ళు కావాలి, వాళ్ళ తరపున పోరాటానికి వాళ్ళు కావాలి, ఓటేయటానికి మాత్రం ఎంత పంచుతావు, ఇది ప్రాతిపదికగా మారుతుంది. అటువంటప్పుడు అందరూ గొంగట్లోనే తింటా వెంట్రుకల గురించి ప్రస్తావిస్తే నవ్వుచేటుగా ఉంటుంది, సిగ్గుచేటుగా ఉంటుంది.